ఉంది అన్న, ఎటువైనా నీకు ఆర్సీ కార్డు పెట్టినా 80,000 ఆయన బిలాంటే పోతాను, ఆయన అట్లా కొడుతుంది కదా సార్.
ముంగట తీసుకో. ఓకే, పో పో పో, బస్ ఉండండి. ఇన్సూరెన్స్ ఉందా అడుగు ఒకసారి. వెనక టైర్లు 30% ఉన్నాయి సార్. ముంగట సిల్ టైర్ ఉంది. Door original. 8 seater sir. ఇదే బండి నేను ఇందాక వీడియోలో చెప్పింది, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది అన్నది. ఇది 170 తిరిగితే కస్టమర్ 115 చేసి తీసుకొచ్చిండు. అటు సైడ్ సీట్ ఫోల్డ్ చేస్తే ఈజీగా ఎక్కచ్చు. ఇది పెద్ద సీట్ కాబట్టి కష్టం అవుతుంది. లెఫ్ట్ సైడ్ ఫెండర్ దగ్గర చిన్న డెంట్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఇక్కడ ఒక డెంట్ పడ్డది. ముంగట సిల్ టైర్ ఉంది. వెనకాల టైర్లు 30% ఉంటుంది. Dickey door original, dickey glass original. Stepney tyre మంచిగా ఉంది రన్నింగ్ టైర్ కంటే. ఓకే, Innova Crysta 2.4 V version. మనం కొన్నది కూడా సేమ్ ఇట్లుంటుంది బండి. Innova Crysta అసలు వెనక సీట్ల మనుషులే ఎక్కలే, ఫారినర్లు తిరుగుడేనే మొత్తం. ఎప్పుడు సీట్లు లావట్టే ఉండు అవి. సామాన్ లగేజ్ పెట్టుడే. వెనకాల కూడా సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది సార్ దీనికి. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇక మీకు జీ వేరియంట్కు వి వేరియంట్కు తేడా ఏంటంటే ఇక్కడ వచ్చే ఏసీ ఏదైతే ఉందో సపరేటు సెంట్రల్ ఏసీ ఇస్తాడు. కొంచెం ఇంటీరియర్ డిజైన్ కూడా చేంజ్ ఉంటుంది. జీకి ఇవేం రావు సార్. చిన్నగా ఇక్కడ ఒక ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చి రెండు బ్లోయర్స్ ఇస్తాడు అంతే. ఇది 8 సీటరు. డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి auto climate control AC, Android music system, push button start. ఈ బండికి సంబంధించిన కీ. 1,14,225 తిరిగింది. అది ఒరిజినల్ కాదు, ఒరిజినల్గా 1,75,000 తిరిగింది సార్ బండి. కస్టమరు రీడింగ్ తక్కువ వేసి తీసుకొచ్చింది మన దగ్గరికి. బండికి 3 ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control AC, cruise control ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ ఏడు ఉంది దీనికి? అయ్యా సారీ, దీనికి క్రూజ్ కంట్రోల్ రాలేదు సార్. నా బండికి అయితే వచ్చింది. మరి నేను నా క్రిస్టాకు ఈ బండికి క్రూజ్ కంట్రోల్ ఇచ్చిండు, దీనికైతే ఇయ్యలే. బానట్లు ఆడు నాని. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది.
Manual transmission. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పోర్షన్ ఒరిజినల్ ఉంది సార్. బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. దానాని. ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 1 జూన్ 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Toyota Innova Crysta 2.4 V version 8 seater diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి ఒరిజినల్ రీడింగ్ 1,75,000 తిరిగింది. కస్టమర్ 1,15,000 చేసుకొని మన దగ్గర తీసుకొని వచ్చిండు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు 30% ఉంటే స్టెప్ని 60-70% ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఈ ఫెండర్కి ఒక చిన్న డెంట్ ఉంది, అది కూడా నేను మీకు చూపెట్టిన. కస్టమర్ ధర 19,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్, 2033 ఎనిమిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Toyota Innova Crysta 2.4 V version 8 seater diesel బండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. సెంట్రల్ ఏసీలో కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అలాయ్ వీల్స్ వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. 3 ఎయిర్ బ్యాగులు వస్తాయి. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. 18 మోడల్కు క్రూజ్ కంట్రోల్ ఇవ్వలే, కానీ 19 మోడల్కు మేము మొన్న కొన్న బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది. దీనికి కూడా ఉంటుంది అనుకో నేను వీడియోలో చెప్పినా, కానీ దీనికి క్రూజ్ కంట్రోల్ రాలే. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 12-13 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మన లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. కానీ ఎన్ని రోజుల వరకు? ఆగస్టు వరకు.
ఆగస్టు వరకు.
2024 ఆగస్టు దాకా ఇన్సూరెన్స్ ఉంది. అంటే షోరూమ్ ఇన్సూరెన్స్ కంటిన్యూగా వస్తుంది. కస్టమర్ ధర 19,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Toyota Innova Crysta 2.4 V version 8 seater diesel బండి. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోత అంటే లోన్ వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం రీప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 19,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. వాళ్ళ కన్నా కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 25,000, అతని దగ్గర ఒక 25,000 కమిషన్ తీసుకుంటాం. బండి మాది కదా సార్, మా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మనకు బండి గురించి ఏ సబ్జెక్ట్ అయితే తెలుసు అదే నేను మీకు చెప్తున్నా. ఓకే అయితే ఇక్కడికి వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే అమౌంట్ అంతా వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి, కేవలం కమిషన్ పైసలే మాకు ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. చలో దాన్ని పెట్టి.